Hi hello welcome to T F C news channel. Andhra Pradesh ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుపై కేంద్ర మాజీ మంత్రి చింతామోహన్ ప్రశంసల వర్షం కురిపించారు. దేశ రాజకీయం చంద్రబాబు చేతిలో ఉందని తెలిపారు. యాభై ఏళ్ల నుంచి చంద్రబాబు తనకు తెలుసునని అన్నారు. చంద్రబాబుకు ఉన్న లక్ ఎవరికీ లేదని అన్నారు. చంద్రబాబు చాలా అదృష్టవంతుడని తెలిపారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీతో చంద్రబాబు మాట్లాడితే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణను ఆపవచ్చని అన్నారు. విశాఖపట్నంలో చింతామోహన్ నేడు పర్యటించారు. ఈ సందర్భంగా చింతామోహన్ మాట్లాడుతూ తిరుపతి పవిత్రమైన పుణ్యక్షేత్రం, రాజకీయాల్లోకి తీసుకురావడం మంచిది కాదని అన్నారు. తిరుపతి లడ్డూలో కల్తీ జరగలేదని, నెయ్యి స్థానంలో పామాయిల్ కానీ వంట నూనె కలిపి ఉండవచ్చనే అనుమానం వ్యక్తం చేశారు. తిరుపతి లడ్డు మీద సీఎం చంద్రబాబు మాట్లాడకూడదని అన్నారు. ధర్మాసనాలు చూడాల్సిన పని రాజ్యాంగ పరిరక్షణ అని చెప్పారు. చంద్రబాబు సూపర్ సిక్స్ అన్నారని, ఇప్పటి వరకు ఏ ఒక్క హామీ ఎందుకు నెరవేర్చలేదని ప్రశ్నించారు. ఏపీ అంటే అమరావతి, పోలవరం అని చంద్రబాబు అంటున్నారని అన్నారు. పోలవరం ప్రాజెక్ట్ అంతర్జాతీయ ఫ్రాడ్ ప్రాజెక్ట్, కాళేశ్వరం ప్రాజెక్టుపై విచారణ జరిపినట్లు పోలవరంపై విచారణ జరిపించాలని కోరారు. విశాఖపట్నం ఉక్కును రక్షించేది కేవలం చంద్రబాబు మాత్రమేనని అన్నారు. ఉక్కు కార్మిక సంఘాల నేతలు తెలుసుకోవాలని చెప్పారు. విశాఖపట్నంలో ఉక్కు కార్మికులు దీక్షలు మాని చంద్రబాబు ఇంటి ముందు దీక్షలు చేయాలని పిలుపునిచ్చారు. A P deputy C M Pawan Kalyan నిన్న తిరుపతిలో మాట్లాడిన తీరు బాగోలేదని మండిపడ్డారు. తిరుపతి లడ్డు పవిత్రత మీద చంద్రబాబు మాట్లాడడం తప్పు అని చెప్పారు. మాజీ సీఎం జగన్ ను రాజకీయాల్లో దెబ్బ కొట్టాలంటే బెయిల్ రద్దయ్యేలా చూడాలన్నారు. దేవాలయాలను వివాదాల్లోకి తీసుకురాకండి అని అన్నారు. మోదీ సర్కార్ ఎప్పుడైనా అధికారంలో నుంచి పడిపోవచ్చు. హర్యానా ఎన్నికల తర్వాత బహుశా మోదీ ప్రభుత్వం పడిపోతుందనేమోనని చింతామోహన్ అన్నారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుపై కేంద్ర మాజీ మంత్రి చింతామోహన్ ప్రశంసల వర్షం కురిపించారు. దేశ రాజకీయం చంద్రబాబు చేతిలో ఉందని తెలిపారు. యాభై ఏళ్ల నుంచి చంద్రబాబు తనకు తెలుసునని అన్నారు. చంద్రబాబుకు ఉన్న లక్ ఎవరికీ లేదని అన్నారు. చంద్రబాబు చాలా అదృష్టవంతుడని తెలిపారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీతో చంద్రబాబు మాట్లాడితే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణను ఆపవచ్చని అన్నారు. విశాఖపట్నంలో చింతామోహన్ నేడు పర్యటించారు. ఈ సందర్భంగా చింతామోహన్ మాట్లాడుతూ తిరుపతి పవిత్రమైన పుణ్యక్షేత్రం, రాజకీయాల్లోకి తీసుకురావడం మంచిది కాదని అన్నారు. తిరుపతి లడ్డూలో కల్తీ జరగలేదని, నెయ్యి స్థానంలో పామాయిల్ కానీ వంట నూనె కలిపి ఉండవచ్చనే అనుమానం వ్యక్తం చేశారు. తిరుపతి లడ్డు మీద సీఎం చంద్రబాబు మాట్లాడకూడదని అన్నారు. ధర్మాసనాలు చూడాల్సిన పని రాజ్యాంగ పరిరక్షణ అని చెప్పారు. చంద్రబాబు సూపర్ సిక్స్ అన్నారని, ఇప్పటి వరకు ఏ ఒక్క హామీ ఎందుకు నెరవేర్చలేదని ప్రశ్నించారు. ఏపీ అంటే అమరావతి, పోలవరం అని చంద్రబాబు అంటున్నారని అన్నారు. పోలవరం ప్రాజెక్ట్ అంతర్జాతీయ ఫ్రాడ్ ప్రాజెక్ట్, కాళేశ్వరం ప్రాజెక్టుపై విచారణ జరిపినట్లు పోలవరంపై విచారణ జరిపించాలని కోరారు. విశాఖపట్నం ఉక్కును రక్షించేది కేవలం చంద్రబాబు మాత్రమేనని అన్నారు. ఉక్కు కార్మిక సంఘాల నేతలు తెలుసుకోవాలని చెప్పారు. విశాఖపట్నంలో ఉక్కు కార్మికులు దీక్షలు మాని చంద్రబాబు ఇంటి ముందు దీక్షలు చేయాలని పిలుపునిచ్చారు. A P deputy C M Pawan Kalyan నిన్న తిరుపతిలో మాట్లాడిన తీరు బాగోలేదని మండిపడ్డారు. తిరుపతి లడ్డు పవిత్రత మీద చంద్రబాబు మాట్లాడడం తప్పు అని చెప్పారు. మాజీ సీఎం జగన్ ను రాజకీయాల్లో దెబ్బ కొట్టాలంటే బెయిల్ రద్దయ్యేలా చూడాలన్నారు. దేవాలయాలను వివాదాల్లోకి తీసుకురాకండి అని అన్నారు. మోదీ సర్కార్ ఎప్పుడైనా అధికారంలో నుంచి పడిపోవచ్చు. హర్యానా ఎన్నికల తర్వాత బహుశా మోదీ ప్రభుత్వం పడిపోతుందనేమోనని చింతామోహన్ అన్నారు.